1952లో జరిగిన ఓ హత్య దేశం మొత్తం సంచలనం సృష్టించింది. అంతేకాదు, ఫస్ట్ ఫారెన్సిక్ ఇన్వెస్టిగేషన్ గా క్రైమ్ నోట్బుక్ లకెక్కింది. ఈ విచారణ ఇప్పటికీ దేశవ్యాప్తంగా శిక్షణ తీసుకునే కానిస్టేబుల్స్ నుంచి ఐపీఎస్ల వరకు ఓ మాస్టర్ క్లాస్ స్క్రిప్ట్. ఈ హత్యను ఆ రోజుల్లో దూరదర్శన్ కూడా అత్యంత సినిమాటిక్ నేరేషన్తో చిత్రీకరించి నేరాల్లో మహాభారత్ రేంజ్ ఆడియన్స్ అప్రిషియేషన్ అందుకుంది. ఇంతకీ ఆ కేసు ఏంటనే కదా, అదే alavandar హత్య కేసు. ఇతను ఇండియన్ ఆర్మీలో పనిచేసి ఆ తర్వాత బయటకు వచ్చాడు. పెన్నుల వ్యాపారం పెట్టుకున్నాడు. తన భార్య కోసం పక్కనే చీరల షాపును ఏర్పాటు చేశాడు. చెన్నైలో పేరున్న వ్యాపారవేత్తగా ఈ 45 ఏళ్ల అళవందర్కు ఆ రోజుల్లో పేరు. అయితే ఇతను సడన్ గా మాయమయ్యాడు. తన షాపును రాత్రి 10 గంటలకు క్లోజ్ చేసి తన భార్య నడుపుతున్న పక్కనే ఉన్న షాపుకు వెళ్ళాడు. తనకు పని ఉందని కాస్త లేటుగా వస్తానని చెప్పి మరీ వెళ్ళాడు. కానీ తెల్లారే వరకు రాలేదు. మధ్యాహ్నం వరకు ఎదురు చూసిన alavandar భార్య ఆ తర్వాత దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కానీ పోలీసులు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్లకే పెద్దగా వాహనాలు ఆ రోజుల్లో లేవు. స్టేషన్ మొత్తానికి ఒకటే స్కూటర్. మరోవైపు alavandar భార్య స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉంది. చనిపోయాడు అని అనుకున్న పోలీసులకు శవాలేమీ దొరకలేదు. కనీసం సమాచారం కూడా రాలేదు. కొన్ని రోజుల తర్వాత అంటే 29 ఆగస్టు 1952న చెన్నై ధనుష్కోడి రైల్లోని థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఓ పెట్టె ఉండడం ప్రయాణికులు గమనించారు. ఆ పెట్టె ఎవరూ కూడా తమది కాదంటే తమది కాదని ప్రయాణికులు మొత్తం మాట్లాడుకున్నారు. మన మదురై స్టేషన్ కు రాగానే రైలు అధికారులకు సమాచారం ఇచ్చారు ప్రయాణికులు. వెంటనే ఆ పెట్టెను కిందకి దించి స్టేషన్లో పెట్టారు. ఒక రైల్వే అధికారి ఆ పెట్టెలో ఏముందనని తీసి చూడగా మనిషి తల ఉంది. దీంతో భయపడ్డ ఆ అధికారి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఆ రోజుల్లో అప్పుడప్పుడే భారత్లో ఫారెన్సిక్ నిపుణులను పోలీస్ డిపార్ట్మెంట్లోకి తీసుకుంటున్నారు. కొత్తగా డిపార్ట్మెంట్లోకి వచ్చిన ఫారెన్సిక్ నిపుణులతో పాటు క్లూస్ టీం కూడా స్టేషన్కు చేరుకుంది. బాక్స్ ను స్వాధీనం చేసుకుని క్లూస్ ను సేకరించింది. ఆ తల ఎవరిదై ఉంటుందనేది పోలీసులు విచారణ ప్రారంభించగా ఎస్ప్లాండే స్టేషన్లో మిస్సింగ్ కేసు విచారణాధికారుల దృష్టికి వచ్చింది. కేసు పెట్టిన మహిళను పిలిపించి విచారణ చేయగా ఆ తలను చూడగానే కుప్పకూలిపోయింది. తన భర్తేనని చెప్పింది. దీంతో అళవందర్ను ఇంత దారుణంగా చంపాల్సిన అవసరం ఎవరికుందని విచారణ మొదలుపెట్టారు. ఇక్కడే పోలీసులకు సవాల్ ఎదురైంది. అతని భార్య తనకేమీ తెలియదని చెప్పింది. దీంతో పోలీసులు alavandar దగ్గరి స్నేహితులను రహస్యంగా విచారణ చేయడం మొదలుపెట్టారు. అంతేకాదు, అతను ఉండే కాలనీలో కూడా ప్రతి ఒక్కరిని విచారణ చేశారు. మొత్తం అనుమానితుల సంఖ్య 6కు చేరింది. ఈ 6గురు మహిళలే కావడం విశేషం. పోలీసులకు అతని ప్రేమ వ్యవహారాలు తెలిసి షాక్ అయ్యారు. మొదట ఓ మహిళను విచారించారు పోలీసులు. తనకు అళవందర్కు అక్రమ బంధం ఉన్నమాట వాస్తవమే కానీ తాను చంపలేదని చెప్పింది. ఇలా తన దగ్గర పనిచేసే వారి దగ్గర నుంచి కాలనీలో ఉన్న మరికొంతమందితో అక్రమ ప్రేమాయణాలు నడిపాడు alavandar. ఇలా దాదాపు 6గురు మహిళలతో అక్రమ సంబంధాన్ని నిలిపాడు. వాళ్ళెవరూ కూడా హత్య చేయలేదని తేలింది. కానీ పోలీసుల విచారణలతో వారి కుటుంబాల్లో గొడవలు మొదలయ్యాయి. కానీ కేసు మాత్రం ఒక్క ఇంచు కూడా ముందుకు కదలలేదు. చివరికి ఓ వ్యక్తి పోలీస్ స్టేషన్కు వచ్చి సూపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
అళవందర్కు దేవకి అనే మహిళతో అక్రమ బంధం ఉంది. alavandar ఆమె ఇంటికి వెళ్లి రావడం నేను చూశాను, పేపర్లోని ఫోటోలోని ఆ వ్యక్తేనని చెప్పాడు. దీంతో సిటీ కమిషనర్ ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. వెంటనే సదరు అడ్రస్లో ఉన్న దేవకి అనే మహిళను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. కానీ ఎంతకీ నేరం ఒప్పుకోలేదు. తాను ఒకప్పుడు అళవందర్ను ప్రేమించాను, కానీ హత్యతో ఏమాత్రం సంబంధం లేదని తెలిపింది. అప్పుడప్పుడు వచ్చి వెళుతుంటాడు, అది కూడా స్నేహంగా మాత్రమే. మేము చాలా మంచి స్నేహితులం, మా వారికి కూడా ఈ విషయం తెలుసని చెప్పింది. ఆమె నటన చూసి నిజంగానే నమ్మారు పోలీసులు. కానీ వారికి మాత్రం క్లూ దొరకలేదు. ఇంతలో బీచ్ లో ఓ మృతదేహం బయటపడింది. ఇసుకలో పాతిపెట్టారు. కానీ భారీ వర్షానికి తోడు భారీ అలల కారణంగా ఆ మృతదేహం బయటపడింది. అది కూడా తల లేకుండా. దీంతో ఫోరెన్సిక్ రాకముందే అది అళవందర్దే అయి ఉంటుందని పోలీసులు భావించారు. నిజంగానే ఫోరెన్సిక్ పరీక్షల ద్వారా అది alavandar మృతదేహమేనని సైంటిఫిక్ గా తేల్చారు. కానీ అక్కడ కూడా క్లూ దొరకలేదు. ఇంతలో ఈ కేసును విచారిస్తున్న ఉన్నతాధికారి రిటైర్ అయ్యాడు. కొత్తగా వచ్చిన ఆఫీసర్ వచ్చి రాగానే alavandar హత్య కేసు ఫైలు చూసి షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆ దేవకిని ఎందుకు అంత సులువుగా వదిలేశారని అందరి మీద అరిచేశారు. వెంటనే రాయపురం పోలీస్ స్టేషన్ కు ఫోన్ చేసి దేవకిని ఆమె భర్తను తీసుకురావాలని ఆదేశించారు. పోలీసులు వెళ్లే సమయానికి ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోయారని తేలింది. ఎక్కడికి వెళ్లి ఉంటారంటే చుట్టుపక్కల వారు వేరువేరు సమాధానాలు ఇచ్చారు. దీంతో పోలీసులు తలపట్టుకున్నారు. మొత్తానికి ఈ హత్య దేవకి ఆమె భర్తే హత్య చేశారని పోలీసులు గుర్తించారు. ఎందుకంటే ఇంట్లోని గోడలపై ఆరిపోయిన రక్తపు మరకలున్నాయి. కొన్ని చోట్ల మూలాల్లో కూడా రక్తపు మరకలు కనిపించాయి. కొత్తగా వచ్చిన ఫోరెన్సిక్ నిపుణులు అది అళవందరిదనని తేల్చారు. మొత్తానికి మంచి ఆధారం దొరికింది. కానీ పోలీసులు వాళ్ళను వదిలేయడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో ప్రత్యేక టీంలు తీవ్రంగా పరిశోధనలు చేసి ముంబై ట్రైన్ ఎక్కారని చెన్నై సెంట్రల్ స్టేషన్లోని ఓ కూలీ ఇచ్చిన సమాచారం మేరకు ముంబైలో తీవ్రంగా గాలించారు పోలీసులు. అయినా సరే వారి ఆచూకీ మాత్రం తెలియలేదు. అయితే దేవకి ఆమె భర్త బంధువులందరి ఇళ్లపై కూడా నిఘా పెట్టారు పోలీసులు. అప్పుడే పోస్ట్ ఆఫీసులను కూడా అలర్ట్ చేశారు. ఆ టైంలోనే దేవకి భర్త ఫ్రమ్ అడ్రస్ లేకుండా తన సోదరుడి అడ్రస్ కు లేఖ రాశాడు. దాని గురించి పోలీసులకు సమాచారం ఇచ్చారు పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారులు. ఆ లేఖలో ఫ్రమ్ అడ్రస్ లేకపోయినా ఏ పోస్ట్ ఆఫీస్ స్టాంపు ఉందో గమనించి ముంబైలోని ఆ ప్రాంతాన్ని మొత్తం జల్లెడ పట్టారు. చివరకు ఓ హోటల్లో పనిచేస్తూ దేవకి ఆమె భర్త దొరికిపోయారు. వారిని చెన్నై తీసుకొచ్చి తమదైన శైలిలో విచారించడంతో దేవకి ప్రేమ కథ మొత్తం చెప్పుకొచ్చింది. దేవకి 19 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఆమె ఉంటున్న కాలనీలోనే ఈ alavandar ఇల్లు ఉంది. అప్పుడప్పుడు దేవకి చీరల కోసమని alavandar షాపుకు వెళ్లేది. అక్కడే అళవందర్తో మాటలు కలిశాయి. 2-3 సార్లు బయట కనిపించినప్పుడు దేవకి నవ్వింది. దీంతో కొత్త చీరలు వచ్చాయని షాపుకు తన భార్య లేని సమయంలో పిలిచాడు. ఆమెకు ఫ్రీగా చీరలిచ్చి ఎఫ్ఐఆర్ మొదలుపెట్టాడు. దాదాపు 2 ఏళ్లు ఇద్దరు రహస్య బంధాన్ని ఎంజాయ్ చేశారు. అయితే ఆ తర్వాత దేవకికి పెళ్లయింది. వేరే చోట ఉండడం మొదలుపెట్టింది. అయినా ఆమె మీద ప్రేమను alavandar వదులుకోలేకపోయాడు.
ఆమె కూడా ఓ తప్పు చేసింది. నేను నీతో జీవితాంతం గడుపుతానని కహానీలు చెప్పుకొచ్చింది. తనకు నచ్చిన ఖరీదైన చీరలను పెళ్లి కోసం తీసుకెళ్లింది. కాకపోతే పెళ్లి తర్వాత తన భర్త మంచితనం, ప్రేమ చూసి తప్పు చేస్తున్నానని భావించి అళవందరితో బంధాన్ని తెంచేసుకుంది. అయినా సరే ఆమెను వెంటాడి వేధించేవాడు. భర్త పని కోసం బయటికి వెళ్ళగానే ఇంట్లోకి వెళ్లి బలవంతంగా శృంగారం నెరిపేవాడు. కానీ ఆమెకి ఇష్టం లేకుండానే ఇదంతా జరుగుతూ వస్తుంది. కొన్నాళ్ళకి ఇంట్లోకి రానివ్వకుండా గడియ కూడా పెట్టుకుంది. చుట్టుపక్కల వారి భయానికి alavandar వచ్చేవాడు కాదు. కానీ ఓసారి బయట ఎదురు చూసి కాపు కాసి బెదిరించాడు. మీ ఆయనకు చెబుతానని, మన సంబంధం గురించి చెబితే నిన్ను చంపుతాడని భయపెట్టాడు. దీంతో భర్తపై ప్రేమను చంపుకోలేక ధైర్యం చేసిన దేవక ఆమెనే ఇదంతా చెప్పుకొని కన్నీరు మున్నీరైంది. తాను పెళ్లికి ముందు ఓ తప్పు చేశాను, ఇప్పుడు మిమ్మల్నే ప్రేమిస్తున్నాను, మీరు నాకు దేవుడితో సమానం, కానీ తనతో గడపాలని ఇప్పటికీ alavandar వేధిస్తున్నాడని చెప్పింది. దీంతో భార్య మనసు అర్థం చేసుకున్న దేవిక భర్త చంపేద్దామన్నాడు. ఆమె కూడా సరేనంది. ఒకరోజు ఇలానే వెంటపడడంతో చివరిసారిగా నాతో గడిపి వెళ్ళమని ఆశ చూపించి ఇంటికి రప్పించింది. అంతేకాదు కొన్ని చీరలు కూడా తీసుకురావాలని నమ్మించేందుకు ఎరవేసింది. దీంతో దేవిక అందం మైకంలో ఉన్న alavandar కొన్ని చీరలు తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళాడు. alavandar అలా ఇంట్లోకి వెళ్ళగానే తలుపు చాటుకు ఉన్న ఆమె భర్త తలపై బలంగా కర్రతో బాదాడు. దీంతో ఒకే దెబ్బకు కుప్పకూలిపోయాడు alavandar. ఆ తర్వాత ఇద్దరు కలిసి మెడకు చీరతో ఉరేసి చంపారు. అదే రోజు గదిలోనే alavandar తలను తీసి తమకు పెళ్లి కోసం పెట్టిన ట్రంకు పెట్టెలో ఉంచారు. మిగతా బాడీని ఇద్దరు సైకిల్ మీద తీసుకెళ్లి బీచ్లో పాతిపెట్టి వచ్చారు. మరోవైపు ట్రంక్ పెట్టెను ధనుష్కోడి ట్రైన్లోని థర్డ్ కంపార్ట్మెంట్లోకి ఎక్కినట్లే ఎక్కి పెట్టెను వదిలేసి వచ్చారు. వీరి తెలివేంటంటే ఆ రైలు వేరే స్టేషన్కు వెళితే కేసును పట్టించుకునే వారుండరని తెలివైన పనే చేశారు. కానీ చెన్నైలో ఎక్కిన కొంతమంది ప్యాసింజర్లు ఆ పెట్టెను చెన్నై నుంచి చూస్తున్నామని చెప్పడంతో ఆ పెట్టె తిరిగి చెన్నైకి చేరింది. కాబట్టి ఆ కేసు అక్కడి నుంచే మొదలైంది. దేవకి ఆమె భర్త తామే alavandar వేధింపులు తాళలేక హత్య చేశామని ఒప్పేసుకున్నారు. జూలైలో దేశంలోనే కొత్తగా వచ్చిన ఐపీసీ చట్టం కింద జస్టిస్ ఏఎస్పి అయ్యర్ ఈ కేసు విచారించి దేవకి భర్తకి 5 ఏళ్లు, దేవకికి 3 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించారు. ఈ తీర్పుపై ప్రభుత్వ న్యాయవాది అబ్జెక్షన్ చెప్పారు. ఎందుకంటే ఇక్కడ దేవకి హంతకురాలు మాత్రమే కాదు, బాధితురాలు కూడా. ఆ విషయం మరిచిపోవద్దు. విపత్కర పరిస్థితులలో తన మానం, ప్రాణం, సమాజంలో గౌరవం కాపాడుకునేందుకు హత్య చేయాల్సి వచ్చింది. ఇక ఆమె భర్త తన భార్యకు ముందే ఉన్న ఎఫ్ఐఆర్ను కూడా తప్పు పట్టకుండా స్త్రీ వైపు నిలబడ్డాడు. ఆమె వేరే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుందని తెలిసిన భార్య వైపే నిలబడ్డాడు దేవకి భర్త. కాబట్టి ఈ శిక్ష సరైందేనని న్యాయమూర్తి తీర్పునిచ్చారు. అబ్జెక్షన్ చెప్పిన న్యాయవాదికి హంతకురాలు మాత్రమే కాదు, బాధితురాలు అని కూడా నొక్కి మరీ చెప్పి తీర్పునిచ్చారు.
ఈ తీర్పుపై ఆ రోజుల్లో దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. అంతేకాదు, ఐపీసీ చట్టాల నుంచి ఇతర సెక్షన్లను కూడా మార్చారు. మరోవైపు పోలీసులకు ఫారెన్సిక్ ఇన్వెస్టిగేషన్ కూడా కీలక పాఠంగా మారింది. పోలీస్ విచారణకు ఐపీఎస్లకు కూడా క్రైమ్ నోట్బుక్ లో స్థానం కల్పించారు. ఈ కేసుపై దూరదర్శన్ టెలిఫిల్మ్ నిర్మించింది. అది కూడా సూపర్ హిట్. ఎంతలా అంటే వేరు వేరు భాషల్లో డబ్ అయింది. సినిమాలు, నవలలు కూడా వచ్చాయి. అయితే కొన్నాళ్ల తర్వాత శిక్ష అనుభవించి జైలు నుంచి విడుదలయ్యారు. ఓ జర్నలిస్టు 5 ఏళ్ల తర్వాత దేవకి ఆమె భర్త జైలు నుంచి బయటకు వెళ్లిన తర్వాత ఎక్కడున్నారా అని వెతకడం మొదలుపెట్టాడు. చివరకు 2 ఏళ్లకు దేవకి తన భర్తను తీసుకుని కేరళ వెళ్లిపోయింది. ఎందుకంటే వారి గురించి తమిళనాడు మొత్తం తెలిసిపోయింది. అందుకే కేరళ వెళ్లి ఒక పెద్ద హోటల్ను ఏర్పాటు చేశారు. వాళ్లను వెతుక్కుంటూ వెళ్లిన జర్నలిస్టుకు ఆ హోటల్లో చూడగానే షాక్ కొట్టినంత పనైంది. ఎందుకంటే alavandar కేసులో తీర్పునిచ్చిన న్యాయమూర్తి అయ్యర్ ఫోటోను భారీ ఫ్రేమ్ కట్టించి ఏర్పాటు చేసుకున్నారు. అలా ఎందుకు చేశారని ఆ సదరు జర్నలిస్టు దేవికను అడిగారు. నా బాధను తండ్రిలా ఆయన అర్థం చేసుకున్నారు. ఆయన కారణంగానే మేము ఇప్పుడు బయట ఉన్నాం. ఇంతటి వ్యక్తి ఫోటో పెట్టుకుని రోజూ చూసి దండం పెట్టుకోవడం మా ధర్మం అనిపించిందని చెప్పారామె. ఆ తర్వాత వారి జీవితం సాఫీగా సాగింది. ఈ కేసు నాటి నుంచి నేటికి సంచలనమే. నేరస్తుల ఆలోచన విధానం నుంచి పరిస్థితులు, alavandar స్వభావం నుంచి తీర్పు వరకు అన్నీ కూడా పోలీసు పాఠాలుగా మారిపోయాయి. మరి ఈ సంచలన కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.